శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం మఘమదం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం శుభదిన సమయే పంచాంగమాకర్ణ్యతాం. మీనరాశి వారు వీరు చాలా శుభదాయకంగా, ఆనందదాయకంగా, యోగ్యంగా కాలం గడుపుతారు. వీరు మంచి శుభ ఫలితాలు పొందుతూ ఉంటుంటారు. ఈరోజు వారు చేయాలనుకునేటువంటి పనులు రెట్టింపు ఉత్సాహంతో ముందుకు సాగి దైవ చింతనతో ఈరోజు కార్యక్రమం ప్రారంభించుకొని వారు నిరంతరం ఆనందమైనటువంటి వార్తలతోనే ముందుకు సాగుతారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.